Praise the Lord, hallelujah. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. పునరుద్ధాన దినమున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుచున్న మాట రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వచనము. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. హల్లెలూయా. చూడండి, ఏ దుఃఖం అంట? దైవ చిత్తానుసారమైన దుఃఖం అంట. అంటే దుఃఖము కొంతమంది ఏ రీతిగా ఉంటారంటే, లోకంలో జరిగే విషయాలు, లోకంలో వచ్చే బాధలు, లోకంలో వచ్చే ప్రతి వేదన, నిందన లోకంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళే దుఃఖపడతారు. లోకంలో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళి వారి బాధలు చెప్పుకుంటూ, అయ్యో మాకు ఈ కష్టం వచ్చిందని చెప్పి వారి బాధ చెప్పుకుంటూ వారి దగ్గరే దుఃఖపడతారు. వారు ఏదైనా ఓదారుస్తారేమోనని కొంచెం ఆశగా, లేదంటే ఏదైనా భరోసా ఇస్తారేమో అని కొంచెం ఆదరణగా వారి దగ్గరికి వెళ్తారు. అయితే 100 మందిలో ఎవరో ఒక్కరు మాత్రమే ఆ దుఃఖానికి ఎంతో కొంత భరోసా అయితే ఇవ్వగలరు, పూర్తిగా అయితే ఎవరు ఇవ్వలేరు. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయను అంటున్నాడు. మరి అంతే కదా, ఇప్పుడు బాధ వచ్చిందని, వేదన వచ్చిందని, కష్టం వచ్చిందని చెప్పి లోకంలో చుట్టుకుంటే లోకము ఏమై ఉన్నది? పాపమై ఉన్నది. పాపము ఏమై ఉన్నది? పాపం వల్ల వచ్చే జీతము మరణమై ఉన్నది. ఈ లోకంలో చెప్పుకుంటే పాపమే మరణమే తప్పితే అందులో ఫైదా ఏముండదు, అందులో మనకి ప్రతిఫలం ఏమి ఆశించలేము. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. అయితే ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకుంటే, దేవుని యందు వచ్చే దుఃఖం వేరు, లోక సంబంధమైన వచ్చే దుఃఖం వేరు. దేవుని నుంచి వచ్చే దుఃఖం ఏమవుతుందంటే హృదయాన్ని పిండేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏంటంటే గుండె నిండా నీళ్ళు ఉబికి ఉబికి గుండెలో ఉన్న బాధ అంతా కూడా కళ్ళల్లోకి వస్తుంది. కానీ ఈ దుఃఖం ఎక్కడ పడతారు వీరు? దేవుని సన్నిధి దగ్గర మాత్రమే వీరు దుఃఖపడతారు. బయట ఏ మనిషి దగ్గర వారి గురించి చెప్పుకోరు, వారి బాధలు చెప్పుకోరు. కేవలం దేవుని యొక్క సన్నిధానంలోనే దుఃఖము కన్నీళ్లు కారుస్తారు. మరైతే కన్నీళ్లు కారిస్తే దేవుడు మనకిచ్చిన వాగ్దానం మీకు తెలుసు కదా, మనం కార్చు కన్నీళ్ళు ఎక్కడున్నాయంట? దేవుని యొక్క బుడ్డీలో దాచి ఉంచి ఉన్నాడు.
ఇక్కడ లోకంలో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళు కారిస్తే ఏమవుతుంది? ఓ టవలో కర్చీఫ్ ఇచ్చి కళ్ళు తుడుచుకోమంటారు, అంతే. ఆ కన్నీళ్ళు ఏమైపోతాయి? ఆ టవల్లో వేఫర్ అయిపోతాయి. కానీ యేసయ్య ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి మన దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖం అయితే గనక మన కన్నీళ్ళు బుడ్డీలో దాస్తా అని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. మరి చూడండి, చాలామంది ఏం చేస్తారంటే బాధ రాగానే ఫస్ట్ పరిగెత్తుకుంటే మనుషుల దగ్గరికే వెళ్ళిపోతారు. అది కాదు దేవుడు కోరుకునేది. నీకేమొచ్చినా అది దేవుని దగ్గర, దేవుని సన్నిధానంలో దుఃఖపడితే దానికి ప్రతిఫలం మనం చూస్తాం. కానీ మనుషుల దగ్గర దుఃఖపడితే మనకేం దొరకదు. ఈ విషయం తెలిసి చాలామంది చేస్తారు, తెలియకైతే అనేక మంది చేస్తారు. తెలిసిన వారు కూడా, బైబిల్ తెలిసిన వారు, వాక్యం తెలిసిన వారు, దేవుడు మనకేం వాగ్దానాలు ఇచ్చాడో అసలు ఏమున్నా అన్నీ తెలిసిన వారు కూడా ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు లోకంలో ఉన్న వారికైతే వారికి తెలియదు కాబట్టి వారు ఏడ్చారు, బాధపడ్డారంటే ఒక అర్థం ఉంది. అన్నీ తెలిసిన క్రైస్తవులు కూడా బాధపడ్డారంటే దానికి ఏం అర్థం ఉందండి? మరి బాధలు చెప్పుకోకూడదా, ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చుకోకూడదా అంటే ఇవ్వాలి. ఎంతవరకు? కొంతవరకు రిక్వెస్ట్ ఇలా ఇచ్చి, పరిస్థితి ఇలా ఉంది, ప్రార్థన చేయండి, ఒక మాట చెప్పి మిగతా ప్రార్థన నువ్వు చేయి అంటే, వారు సంఘం చేస్తేనే ప్రార్థన దేవుడు వింటాడా? నువ్వు చేస్తే ప్రార్థన వినడా? మరి సంఘ ప్రార్థన మరి విన్నాడు కదా, పౌలు సంఖ్యలు పౌలు మరి సంఖ్యలు తెంచినాయి కదా, పేతురు సంఖ్యలు తెగిపోయినాయి కదా అని చెప్పి అంటారేమో. సంఘము దేని కొరకు ప్రార్థించాలంటే, సంఘము సంఘస్థుల కొరకు, దేశము కొరకు సంఘం చేసే ప్రార్థనలు అనేకమైనవి ఉన్నాయి. వాటిలో మనం ప్రార్థన చేయాలి. నీ వ్యక్తిగత ప్రార్థన నువ్వు చేయాలి. సంఘం కొరకు చేసినప్పుడు సంఘం వాళ్ళు కూడా చేస్తారు, సంఘంలో చర్చి మెంబర్స్ కూడా చేస్తారు. నీ వ్యక్తిగత ప్రార్థన ఇంపార్టెంట్ ఫస్ట్, తర్వాతే వేరేది. ఓకేనా? ఈ చిన్న మాటలు, ఈ వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం మనం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవునయ్యా, మా దుఃఖము, మా బాధ, మా వేదన నా పరమ తండ్రి ఈ లోకంలో ఉన్న మనుషుల దగ్గర కాకుండా తండ్రి నా పరమ తండ్రి నీ దగ్గరికి, నీ సన్నిధానంలో మోకరించి అయ్యా నా పరమ తండ్రి రహస్యమందున నీకు చెప్పుకునే కృపను మాకు దయచేయండి అయ్యా. అయ్యా, మనుషుల దగ్గర ఎంత కన్నీళ్లు కార్చినా నా పరమ తండ్రి అది వ్యర్థము, లెక్కలేదు నా పరమ తండ్రి, వెలలేదు వాటికి నా పరమ తండ్రి. నీ సన్నిధానంలో కార్చే ప్రతి కన్నీరికి అయ్యా నా పరమ నీ బుడ్డీలోనయ్యా ప్రతి కన్నీరును దాస్తానన్ను, ఆ బుడ్డీలో ప్రతి కన్నీరుని నింపుతానన్ను నా పరమ తండ్రి. రాజావందనం దేవానికే స్తోత్రములు. అందు నిమిత్తం నా పరమ తండ్రి యేసయ్య అయ్యా, ఈ దుఃఖము మరణ సంబంధమైంది కాకుండా తండ్రి దైవచిత్తమైన దుఃఖాన్ని మాకు దయచేయండి నా పరమ తండ్రి. రక్షణార్థమైన మారు మనసు దుఃఖాన్ని మాకు దయచేయండి నా పరమ తండ్రి.
రాజా వందనం దేవానికి స్తోత్రములు. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, ఈ పునరుద్ధాన దినమున ప్రతి ఒక్కరు నా పరమ తండ్రి వేగంగా నీ సంఘానికి వచ్చి, మందిరానికి వచ్చి నిన్ను ఆరాధించే కృపను దయచేయమని నజరేయుడైన యేసయ్య నామములో అడుగుచున్నామయ్యా. అదే రీతిగా ఈ దాసుని దాసురాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోండి. దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి. డైలీ వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, పరిశుద్ధుని దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.